ఏలూరు సమీపంలోని సత్రంపాడు సెంటర్లో నేరేళ్ల హోండా షోరూం సమీపంలో శనివారం సాయంత్రం న్యాచురల్స్ బ్యూటీ సెలూన్ ఎంతో ఆడంబరంగా ప్రారంభమైంది. ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు బ్యూటీ సెలూన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా దేశంలోనే ప్రఖ్యాతి నొందిన naturals hair and beauty salon సంస్థ ఏలూరు ఫ్రాంచైజ్ పార్ట్నర్లు బొప్పన శివన్నారాయణ, కాస్మెటాలజిస్ట్ బొప్పన పద్మజ చౌదరి విలేకరులతో మాట్లాడారు. బొప్పన పద్మజ చౌదరి మాట్లాడుతూ తమ ఆధ్వర్యంలో ఏలూరులో ఇది రెండవ బ్రాంచ్ అని చెప్పారు. 7 ఏళ్ల క్రితం ఆర్ఆర్పేటలో మొదటి బ్రాంచ్ను ప్రారంభించినట్లు చెప్పారు. వినియోగదారులు ఇచ్చిన ప్రోత్సాహంతో సత్రంపాడులో రెండవ బ్రాంచ్ని ప్రారంభిస్తున్నట్లు ఆమె చెప్పారు. తమ సంస్థ బ్రైడల్ మేకప్కు ప్రత్యేకతను కలిగి ఉందన్నారు. పురుషులకు వేరుగాను, స్త్రీలకు వేరుగాను సదుపాయాలు కల్పించినట్లు చెప్పారు. అందరికీ అందుబాటులో ఉండే ఫీజులే తాము తీసుకుంటున్నామన్నారు. ఈ సందర్భంగా బొప్పన శివన్నారాయణ, పద్మజ చౌదరి దంపతులు వచ్చిన అతిథులకు సాదరంగా స్వాగతం పలికారు. ఏలూరు, సత్రంపాడు పరిసర ప్రాంతాల్లోని వ్యాపార ప్రముఖులు, వినియోగదారులు పాల్గొని నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించిన బొప్పన శివన్నారాయణ, పద్మజ చౌదరి దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పార్థసారథి, 21వ డివిజన్ కార్పొరేటర్ అన్నపనేని భారతి, 20వ డివిజన్ కార్పొరేటర్ గూడూరి ప్రసాద్, భారతీ విద్యా సంస్థల అధినేత అన్నపనేని రవికుమార్ పాల్గొన్నారు.
మేడం, మేడం దగ్గర. ఓకే.
ఫోటోలో మీరు రావకపోతే ఎలా? ముందు ఆనర్స్ వెలిగించాలి దీపం.
Sir, okay sir. Madam, madam ఎలా చూడండి మేడం. ఓకే.
రండి. వెలిగించే చాలా ఉన్నాయి. మీరు కస్టమర్స్ ఎవరిని పెట్టలేదా?
రావాలి సార్.
ఓకే. మేడం ఎలా చూడండి మేడం.
బాబు గారు, బాబు గారు, ఒకసారి.
సార్.
కార్తీ గారు.
ఏమో ఎక్కడ స్టార్టింగ్ ఏంటి 2000 నుంచా మినిమమ్?
లేదు sir, 200 sir hair cut, 170, 200 hair cut with hair wash.
hair cut కుర్చీలో నేను పెడతాను చూడు.
Sir ఒక్కసారి సార్, ఎమ్మెల్యే గారు. Okay sir.
అది ఇందులో కూర్చుంటే ఎవరో నోటీస్. ఏ గోపాలం, బిల్లు కొట్టేనా ఒకసారి తర్వాత చేయించుకుంటాడు.
Sir, sir. Okay sir. Okay sir.
Thank you. రెండో బ్రాంచ్ అని చెప్పారు.
నమస్తే, good evening all of you. Naturals అనేవి ఫ్రాంచైజీ అనమాట. యూనిసెక్స్ సెలూన్ ఇది. ఇది ఆల్ ఓవర్ ఇండియా 800 సెలూన్స్ ఉంటాయి. ఇది మన ఏలూరులో సెకండ్ బ్రాంచ్. ఇవాళ ఎమ్మెల్యే గారు ఇనాగ్రేట్ చేశారు.
ఫస్ట్ బ్రాంచ్ ఆర్ఆర్పేటలో 7 ఇయర్స్ క్రితం స్టార్ట్ చేసాం.
ఫస్ట్ బ్రాంచ్ ఆర్ఆర్పేటలో ఉంది. సెకండ్ 7 ఇయర్స్ క్రితం అది స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ అనమాట. మనకి శాంతినగర్లో లాంచ్ చేస్తున్నాం.
అన్ని ఫేషియల్స్ ఏ ఉంటాయి, ఏమేమి ఉంటుంది?
మన దగ్గర bridal makeup, hair, skin, all over అన్ని సర్వీసెస్ ఉంటాయి. మనకి పెళ్లి కూతురుకి వస్తే కనుక చక్కగా నీట్గా రెడీ చేసి పంపిస్తాము. టిప్ టు టో అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము. మెన్కి మెన్ సెక్షన్ సెపరేట్గా ఉంటుంది, ఉమెన్కి ఉమెన్ సెక్షన్ సెపరేట్గా ఉంటుంది.
కిడ్స్ కూడా ఉంటుంది. కాస్ట్ కూడా హెయిర్ కట్ నుంచి
50 రూపీస్ దగ్గర నుంచి ఉంటుందండి. 50 రూపీ ఐబ్రోస్ 50 రూపీస్ దగ్గర నుంచి ఫేషియల్ 600 నుంచి స్టార్ట్ అవుతాయి. Pedicures, manicures, waxing, facials, makeup, hair, skin, hair cuts అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు. అన్నీ చేయడానికి హైలీ
హెయిర్ కట్ 170 రూపీస్.
హెయిర్ కట్ వచ్చి 170 ఉంటుంది విత్ హెయిర్ వాష్ తోటి.
మెంబర్షిప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
రీజనబుల్ ప్రైజెస్తో ఏలూరులో స్టార్ట్ చేద్దామని చేసాము. ఒకసారి మీరు చెప్పండి.
అంతే సరిపోతుంది.
న్యాచురల్స్ అనేది ఫ్రాంచైజీ సెలూన్. ఇది ఏలూరులో ఇది రెండో బ్రాంచ్ మాది. ఇది 7 ఇయర్స్ క్రితం మేము టూ టౌన్లో స్టార్ట్ చేయడం జరిగింది. చాలామంది కస్టమర్స్ బాగా ఆదరణ దీనికి ఫాలో అయ్యారు. అక్కడ కూడా బాగుంది. అంటే మినిమం బేసిక్ సర్వీసెస్ అంటే తక్కువ ప్రైస్ తోటి హెయిర్ కట్ ప్లస్ ట్రిమ్ కలిపి 200లో కంప్లీట్ అవుతుంది. అలాగే విత్ హెయిర్ వాష్. కరోనా తర్వాత బాగా ఇలాంటి సెలూన్స్ అనేవి బాగా ఎక్కువ వచ్చినాయి. ఎందుకంటే హైజీన్ ఉంటుంది దీంట్లోనూ, ప్రొఫెషనల్ టెక్నీషియన్స్ ఉంటారు, యాంబియన్స్ అది బాగుంటుంది. రిసీవ్ చేసుకునే విధానం కానీ సర్వీస్ చేసే విధానం కానీ మనం ప్రొఫెషనల్ టెక్నీషియన్స్ని పెట్టి సర్వీస్ ఇస్తున్నాము. ఇది మా సెకండ్ బ్రాంచ్. ఈరోజు ఎమ్మెల్యే గారు, చింతలో మన ఏలూరు ఎమ్మెల్యే గారు, దెందులూరు ఎమ్మెల్యే గారు, తర్వాత మన మేయర్ గారు, తర్వాత మార్కెట్ యార్డ్ చైర్మన్ పార్థసారథి గారు మన ఈ సెలూన్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఇక్కడ ఇక్కడ ఉన్న అంటే చాలామంది ఏంటంటే టైం ఫ్యాక్టర్ ఇంపార్టెంట్ కాబట్టి ఏలూరు టూ టౌన్కి ఈ ట్రాఫిక్ కానీ, లేదా ఈ రెయినీ సీజన్ కానీ, లేదా ఇంకా అక్కడ వెయిటింగ్ చేయటం కానీ, వాళ్ళందరూ ఏంటంటే వేరే వేరే చోట ఎలా ఇక్కడ వాళ్ళకు కూడా దగ్గరలో ఉంటే బాగుంటుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అలాగే తీసుకొచ్చి మేము ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ శాంతినగరం, సత్రంపాడు, ఓట్లూరు, గ్రీన్ సిటీ, మినీ బైపాస్ అందరూ దీన్ని, ఈ ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్, కెనరా బ్యాంక్ లైన్, పవర్పేట, ఏలూరు.
మరిన్ని వివరాలకు 9505288786.